హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో వినాయక చవితి రోజున ప్రత్యేకంగా చేసుకునే ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసుకుందాం. వినాయకుడికి ప్రీతికరమైన ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని మంచి రుచితో మరియు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసి కడిగి నానబెట్టుకోవాలి. ఉండ్రాళ్ళు చేసేసరికి ఈ పప్పు నానుతుంది, మరీ ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి. ముందుగా ఒక కడాయి తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. అందులో సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చినవి వేసుకోవచ్చు. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ తీసి పక్కనుంచుకోవాలి. అదే కడాయిలో కొంచెం నెయ్యి వేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉండ్రాళ్ళ కోసం పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఒక కడాయిలోకి ఒక కప్పు నీళ్లు పోసుకొని వేడి చేసుకోవాలి. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి తురుము, ఒక టేబుల్ స్పూన్ బెల్లము, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు వేసుకొని మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. బెల్లం, కొబ్బరి తురుము, పప్పు, సాల్ట్ వేసుకోవడం వల్ల ఉండ్రాలు చప్పగా లేకుండా మంచి టేస్టీగా ఉంటాయి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఒక కప్పు బియ్యం పిండి వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్యం పిండి వాడుతున్నానండి. మీకు తడి బియ్యం పిండి అవైలబుల్లో ఉంటే వేసుకోవచ్చు. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. పిండి చల్లారిన తర్వాత ఇలా సపరేట్ చేసుకొని పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. టూ మినిట్స్ ఇలా కలుపుకోవడం వల్ల ఉండ్రాళ్ళు పగుళ్ళు రాకుండా ఉంటాయండి. చూడండి, పిండి అయితే చాలా సాఫ్ట్గా తయారైపోయింది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం పిండిని ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత పిండిని సపరేట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకొని కొన్ని నీళ్లు పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా చూసుకోవాలండి. మిక్స్ చేసుకున్న ఈ బియ్యం పిండి వేయడం వల్ల పాయసం చిక్కగా వస్తుంది. స్టవ్ పైన కడాయి ఉంచి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న ఒక కప్పు బెల్లం, రెండున్నర కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. మీరు స్వీట్ తక్కువగా తినేటట్టయితే బెల్లం కొంచెం తగ్గించి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసి ఉడికించుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని త్రీ టు ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మనం వేసిన శనగపప్పు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ముందుగా చేసుకున్న ఉండ్రాలను కూడా వేసి ఉడికించుకోవాలి. అందులోనే యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం నీళ్ళల్లో ఉండ్రాళ్ళు వేసి ఉడికించడం వలన ఉండ్రాళ్ళు చప్పగా లేకుండా మంచి టేస్టీగా ఉంటాయి. ఉండ్రాళ్ళు పగలకుండా గరిటెతో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బియ్యం పిండి నీళ్ళను కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక గరిటెలోకి ఉండ్రాళ్ళను తీసుకొని ఒక స్పూన్తో ఇలా చెక్ చేసుకోవాలి. ఉండ్రాళ్ళు ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
పాయసం అంతా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడే మెయిన్ స్టెప్ అండి, మనం ముందుగా పాలను కాచి చల్లార్చుకోవాలి. మనం చేసుకున్న పాయసం గోరువెచ్చగా ఉండాలి. పాయసం గోరువెచ్చగా ఉన్నప్పుడు చల్లార్చుకున్న పాలను వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. పాయసం ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు పాలు వేయకూడదండి, పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, మనం చేసిన పాయసం పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఈసారి ఇలా ట్రై చేయండి, పాయసం చాలా చిక్కగా పర్ఫెక్ట్గా పాలు విరగకుండా వస్తుంది. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ ఉండ్రాళ్ళ పాయసం చాలా టేస్టీగా మరియు చాలా ఈజీగా తయారు చేసి వినాయక చవితి రోజున నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.